అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ నంద్యాల జిల్లా డోన్ మండలంలో ఉన్నటువంటి కొత్తకోట అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో రామలింగేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. మీకు ఇక్కడ రామలింగేశ్వర స్వామిని అలాగే veerabhadra swamy కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని, ఈ ఆలయ ప్రశస్త్యాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, సరేనా? మనమిప్పుడు భోలాశంకరుడి ఆలయానికి వచ్చాము. అదేనండి శ్రీ రామలింగేశ్వరస్వామి దేవాలయం. చూడడానికి చిన్నగా ఉన్న మనస్సు నిండా ఎంతో ఆత్మీయ ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసేలా ఈ ఆలయం నాకు అనిపించింది. దీనికి ప్రధాన కారణం ఉంది. అదేంటంటే ఇది మా సొంత ఊరులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వరస్వామి దేవాలయం. మా ఊళ్ళో చెన్నకేశవ స్వామి దేవాలయం గురించి వినడము చూడడము జరిగింది. కానీ శ్రీ రామలింగేశ్వరస్వామి దేవాలయాన్ని నేను మొట్టమొదటిసారిగా సందర్శించడం నాకు మరింత ఆనందాన్నిచ్చింది. గమనిస్తున్నారు కదండి, ఇదే మా ఊళ్ళో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వరస్వామి ఆలయము. ఎదురుగా మనకు లింగరూపుడైనటువంటి శివయ్య దర్శనమిస్తున్నారు. అభిముఖంగా నందీశ్వరుల వారున్నారు. గమనిస్తున్నారు కదా. మొన్న మధ్య మా ఊళ్ళో పెద్దమ్మ జాతర అంటే పెద్దమ్మ దేవర జరిగింది కదండి. ఆ సందర్భంగా వెళ్ళడం, ఇక్కడ విఘ్న వినాయకుడు మనకు దర్శనమిస్తున్నారు. ఆది పూజలు అందుకునే విఘ్న వినాయకుడు. అదిగో చూడండి, ఇక్కడ ఎంతోమంది కొబ్బరికాయలు కొట్టారు, దీపం వెలుగుతోంది. శివుడు లింగరూపుడైన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నాము. ఇంతకీ ఎక్కడ మా సొంత ఊరు, మా సొంత ఊరు అని చెబుతున్నారు కానీ ఏ ప్రాంతము అని చాలామంది అనుకుంటున్నారు కదండి. మా స్వస్థలం వచ్చేసి ప్రస్తుతం నంద్యాల జిల్లా డోన్ మండలం, డోన్ తాలూకాలో ఉన్నటువంటి కొత్తకోట అనే ఒక చిన్న గ్రామం అండి. ఆ కొత్తకోట అనే గ్రామంలోనే ఈ శివ రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. చూస్తున్నారు కదా, ఆలయ గర్భగుడిలో స్వామివారిని చూడడం జరిగింది. నందీశ్వరుల వారు ఉన్నారు. ఎక్కడ శివుడు ఉంటారో ఆ శివుడికి అభిముఖంగా నందీశ్వరుల వారు ఉంటారు. నందీశ్వరుల వారికి శివుడికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం నంది వాహనం కదండి. అలాగా ఈ పక్కనే మనకు మరొక స్వామివారు దర్శనమిస్తారు. చూడండి, గమనించండి. అదిగో శ్రీ veerabhadra swamy గమనిస్తున్నారు కదా.
veerabhadraswami శివుడి జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి veerabhadraswami యొక్క ఆలయం కూడా ఇక్కడుందండి. sri ramalingeswaraswamy దేవాలయము, ఈ పక్కనే veerabhadraswami దేవాలయము చూస్తున్నప్పుడు ఆ మధ్య నేను చేసిన ఒక వీడియో ఒక దేవాలయం తాలూకు మీకు గుర్తు రావాలి. మీకు గుర్తుందో లేదో నేనే గుర్తు చేస్తాను. అది గిద్దలూరికి సమీపంలో సత్యవోలు అనే గ్రామంలో sri ramalingeswaraswamy దేవాలయాన్ని మనం సందర్శించాము. ఆ వీడియో మన సాహిత్య టీవీలో ఉంది. అక్కడ కూడా ఇలాగే మనకు రామలింగేశ్వర స్వామి ఉంటారు. ఆ పక్కనే మనకు ఈ veerabhadraswami దర్శనమిస్తారు. ఇక్కడ చూడండి, నవగ్రహాల మంటపం ఉంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్తే రాహవే కేతవే నమః అని మనం నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళందరినీ ధ్యానిస్తూ స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. ఈ ఆలయం చిన్నగానే ఉన్నా కూడా ఈ ఆలయంలో అన్నీ చక్కగా అమర్చారు. మనము బయటికి వస్తున్నాము, గమనిస్తున్నారు కదా. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది. కిందనేనండి పెద్దమ్మ temple, పెద్దమ్మ పూజలు అవి దేవర అది జరిగింది ఇక్కడే. చూస్తున్నారు కదా, ఆలయం ఒక మెట్లెక్కితే కొంచెం ఎత్తు ప్రాంతంలో ఉంది, ఎత్తైన ప్రదేశంలో. ఇది మా సొంత ఊరండి, మా స్వస్థలం, మా నాన్న వాళ్ళ తాలూకు ఇది. ఈ ఊరికి వెళ్ళడం, ఈ ప్రాంతంలో ఇదంతా చూడడం నిజంగా ఎంతో ఆనందాన్ని, అద్భుతమైన అనుభూతిని కలిగించింది. చూస్తున్నారు కదా వెనక కొండరాళ్ళు. ఒక ప్రదక్షిణ చేద్దాం ఎలా ఉందో అని అలా తిరగడం జరిగిందండి. అంటే ఒకసారి నేను చూస్తూ మీకు చూపించాలని నేను చెప్పాను కదా, ఇది మొదటిసారి ఈ ఆలయాన్ని సందర్శించడం అని. ఎందుకంటే మా ఊరికి వెళ్ళినా కూడా ఏదో ఒకటో రెండో రోజులు వస్తాం, ఇవి లోపలకు ఉంటాయన్నమాట. ఇటువైపు రావడానికి అంత అవకాశం ఉండదు, ఎంతసేపు ఉన్నా అటే మేము బయటికే వెళ్తుంటాము. అయితే ఈ ఆలయాన్ని సందర్శించడము, ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడము నిజంగా చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీ అందరికీ ఆ sri ramalingeswara swamy యొక్క కరుణా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీరభద్రుడి స్వామి, అలాగే విఘ్న వినాయకుడి యొక్క ఆశీస్సులు మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ. శంభో శంకర్.
చూశారు కదండి రామలింగేశ్వర స్వామిని అలాగే వీరభద్ర స్వామిని. ఇద్దరు స్వాములు ఒకే చోట కొలువై ఉండడం ఎంతో ఆనందదాయకం కదా. ఎలా అనిపించింది? మీ తాలూకా అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఆ శివయ్య వీరభద్రస్వామి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్.
Please watch, like, share and subscribe Sahitya TV.